అందరికీ నమస్తే అండి. Jaganmohan Reddy press meet start చేసాడో లేదో అప్పుడు ఏడడం మొదలు పెట్టాడండి. స్టార్టింగే ప్రెస్ మీట్ మొదట్లోనే మీడియాను ఉద్దేశించి ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, మహా న్యూస్, ఇంకో టీవీ ఏదో చెప్పుకొచ్చాడు. వీళ్ళంతా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారంట. అంటే కాయిన్కి ఒక పక్కే చూపిస్తున్నారంట. ఆ రెండే పక్కన చూపించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడంట. అసలు ఎవడైనా నమ్ముతాడా? ఒకసారి ఈయన గారు చెప్పే సూక్తులు వినిపిస్తామేనండి.
Other side of the coin అంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, మహా టీవీ, ఇంకా టీవీ, ఇంకా ఈ ఎల్లో మీడియాకి సంబంధించిన వన్ సైడ్ స్టోరీస్ కాకుండా నాణ్యానికి అటువైపున వర్షన్ కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ఇటీవల
ఏ రోజైనా మన బతికెట్టుకొని ఇవాళ వరకు ఎప్పుడైనా సరే నువ్వు కానీ నీ సాక్షి ఛానల్లో కానీ ఏ రోజైనా సరే నిజం చెప్పారా? ఏ రోజైనా సరే సాక్షి పేపర్లో కానీ సాక్షి టీవీలో కానీ ఒక్క డేటు తప్పితే అన్నీ అవాస్తవాలే కదా. పైగా నువ్వు వచ్చి ఇక్కడ మీడియాకి పాఠాలు చెప్పడం ఇలా ఉండాలి. సాక్షిలో ఏ రోజైనా సరే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ, అంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడన్నా నిన్ను ప్రశ్నిస్తూ నీకు వ్యతిరేకంగా వచ్చిన ఒక్క వార్త చూపించు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు నువ్వు చెప్పుకొస్తున్నావు కదా, ఈనాడని, ఆంధ్రజ్యోతి అని చెప్పేసి అని, TV5 అని, మహా న్యూస్ అని చెప్పేసి అని చెప్పుకొస్తున్నావు కదా. ఇందులో అనేక సందర్భాల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కథనాలు ప్రచురించారు, వార్తలు వచ్చాయి, డిబేట్లు పెట్టారు, మేము చూపించగలుగుతాం. ఇగో వీటిల్లో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు వచ్చినాయని చెప్పేసి అని. నీ సాక్షి ఛానల్లో ఒక్కసారైనా సరే ఎప్పుడైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వద్దు, నీకు వ్యతిరేకంగా ఏ రోజైనా ఒక్క కథనమైనా వచ్చిందా, ఒక్క వార్తనా రాసిరా? మరి ఎవడు ఎవడికి పాఠాలు చెప్తున్నాడండి ఇక్కడ? నువ్వు మీడియాకి పాఠాలు చెప్పేటోడు అంత తోడువా? పైగా కాయనికి ఒక పక్కే చూపిస్తున్నారు బాబే. ఇంకా నువ్వు రెండు పక్కలు చూపించేస్తావా? తెల్లారు లెగితే మనం మూడింటి మీద పడి ఎడుతామా? పైగా ఇక్కడ నువ్వు వచ్చి ఉపన్యాసాలు చెప్పాలా? నీకు లేదా బులుగు మీడియా? నీకు లేదు? నీకు మద్దతు ఇచ్చే మీడియా ఉందా లేదా? ఈ దరిద్రాన్ని మొట్టమొదటి రాష్ట్రానికి పరిచయం చేసింది ఎవరు? నువ్వే కదా. తమరు కుటుంబమే పరిచయం చేశారు సాక్షి. ఏదో బొట్టు బొట్టున విశ్వాసం అన్నట్టు ప్రతి అక్షరంలోనూ కూడా నిజాయితీ ఉంటుందని చెప్పేసి మనం ప్రచారం చేసాం. చివరికి ఎవడో పని చేస్తున్నారంటే మన మధ్యన మనకే పని చేస్తుంది కదా. మనం ఈ మధ్యకాలంలో మీ సాక్షిలోనే, సాక్షి టీవీలోనే, ఇగో ఈనాడు పేపర్లోనే ఇలా వచ్చిందని ఒకడు, ఆంధ్రజ్యోతి పేపర్లో ఇలా రాశారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని చెప్పేసి ఒకడు డిబేట్లు పెట్టారు. వాళ్ళు ఏకపక్షంగా ఏం వ్యవహరించట్లేదుగా. నీకు వ్యతిరేకంగా రాస్తున్నమాట వాస్తవం, కానీ ఏకపక్షంగా వ్యవహరించట్లేదన్న. అయితే మన సాక్షి అయితే అలా కాదు. డైరెక్ట్గా మనకి భజన ఎంతసేపు కూడా తెల్లారు లేచిన కానీ జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఆ భజనేగా.
ఒక సాక్షి పేపరో పత్రిక నడిపే నువ్వు మిగిలిన పత్రికల గురించి మాట్లాడకూడదు, విమర్శ చేయకూడదు, జనాలకి ఎబ్బెట్టుగా ఉంటుందన్న. చూసిన వాళ్ళు నవ్వుతారు. సిగ్గు లేకుండా మరీ బొత్తిగా కిందన మనకు ఒక మీడియా, అదే గురువేంద్ర గారి సామెత ఉంది కదా, మన కిందన ఒక మచ్చట్టుకొని తిరిగి మళ్ళీ విమర్శిస్తున్నాడు రా అనే ఫీలింగ్ కలగట్లేదా? చెప్పు, సాక్షి నీది కాదంటావా? లేదంటే ఆ యజమానికి నీకు సంబంధం లేదంట చెప్పు, నా చెప్తారు మీరు. దయచేసి ప్రెస్ మీట్ స్టార్టింగ్లో ప్రజలకు పనికొచ్చే అంశాల గురించి చెప్పు, కానీ మొదలెట్టం కానీ ఏడ్చేమాకన్నా ఇది ఎక్కడ ఏడుపు? ఇది ప్రెస్ మీట్ స్టార్టింగ్లోనే ఏడ్చేయడమేనా? అప్పుడే స్టార్టింగ్ స్టార్టింగ్ ఏడడం, సబ్జెక్టు ఉండదు, పాడు ఉండదు. పైగా నీకు పెద్ద ఎలివేషన్లు, ఏం మాట్లాడినా సరే డాక్యుమెంటరీ లేకపోతే మాట్లాడు, డాక్యుమెంట్స్ లేకపోతే మాట్లాడరు అని చెప్పేసి అని భజన చేస్తున్నారు మళ్ళీ కొంతమంది మనకి. నువ్వు ఇక్కడికి వచ్చి పచ్చి అబద్ధాలు చెప్తూ ఉంటావు. ఆ పచ్చి అబద్ధాలు చెప్పడానికి ఒక వారం 10 రోజుల ముందు నుంచి ప్రిపేర్ అవుతారు, రాసుకోవాలి. ఏ అబద్ధం చెప్తే జనాలు నమ్ముతారు, మనం జనాల్లోకి గట్టిగా తీసుకెళ్ళగలుగుతాం. నువ్వు అప్పటికప్పుడు మాట్లాడగలుగుతావు. ఏ రోజున మాట్లాడేవా? ఊరికే ఈ మీడియా మీద ఏడడం మానే అన్న, బాగుంటుంది.